హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది వచ్చి సెకండ్ డే అనమాట. సెకండ్ డే వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఇంకా పొద్దున్నే నిద్రలేవగానే ఇంకా కసువు చిమ్మడము, కల్లాపు చల్లడము, ఇంకా ముగ్గు వేయడం కూడా అయిపోయిన తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు అయితే యాజ్ యూజువల్ నిద్రపోతున్నారు అనమాట, ఇంకా లేవలేదు. ఇంకా అదంతా కల్లాపు చల్లి ముగ్గేసి అంతా అయ్యేసరికి సెవెన్ అయింది ఆల్మోస్ట్ టైము. సో ఆ రోజు అయితే గాలి అయితే భలే చల్లగా వస్తుంది అనమాట. చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, సో గాలి అయితే బాగా వస్తుంది చూడండి. ఎంత గాలి వస్తుందంటే ఆ పైన ఉన్నది అది బాగా ఎగురుతుంది కదా, దాన్ని ఏమంటారు, కవర్. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంక నేను ఇంక లోపలికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంట్లోకి వెళ్ళేసేసి ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే అప్పుడప్పుడే లెగవరు. ఇంకా లెగిస్తే హంసీ జున్ను అయితే లెగుస్తారేమో కానీ వైషు అయితే అప్పుడే లెగవదనమాట. ఇంకా హంసీయే ముందు లేచింది ఆ రోజు. ఇంకా జున్ను కూడా నిద్రపోతానే ఉన్నాడు. ఇంకా వీళ్ళు పడుకున్నారులే అని చెప్పేసి ఇంకా నేనైతే అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అంట్లు అవి తోమేసేసేస్తే ఇంకా తర్వాత అయితే వంట అది ఇంకా వదినైతే చేస్తారు. ఇంకా వదినకైతే చిన్న పిల్లోడు అని చెప్పాను కదా, టూ మంత్స్ బేబీ అనమాట. ఇంకా మధ్య మధ్యలో నైట్ అంతా లెగుస్తానే ఉంటాడు. ఇంకా అందుకని పాపం వాడితో సరిపోతుండిద్ది అనమాట. ఇంకా నైట్ అంతా మేలుకొని పొద్దుటే లెగవాలంటే ఎవరైనా లెగవలేం కదా. ఇంక ఇక్కడైతే అంట్లవి తోమేస్తున్నాను. ఇంకా అన్నయ్య అయితే ఎయిట్ థర్టీకి కదా వెళ్ళేది. ఇంకా ఆ లోపల అయితే లేచేసి ఇంకా వంట అయితే చేసేస్తారనమాట వదిన. ఇంక ఇక్కడైతే ఇంక అంట్లు తోమడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కూరగాయలు తెచ్చారు అన్నయ్య. ఇంకా బీరకాయలు తెచ్చారు. ఇంకా బీరకాయ పచ్చిపప్పు కూర అనమాట ఈరోజు. ఇంకా దానికోసం అయితే బీరకాయలు అయితే ఇంకా కడిగేసి తోలు అవన్నీ తీసేసి, ఇంకా చెమటలు వస్తున్నాయి అని చెప్పి ఇంకా తోలు అవన్నీ తీసేసి ఫ్యాన్ కింద కూర్చొని ఇప్పుడు కట్ చేస్తున్నాను. మామూలుగా పోయట్లేదండి చెమట. బయట అయితే బాగా చల్లటి గాలి వస్తుంది కానీ ఇంకా లోపల అయితే చెమటలు బాగానే పోస్తున్నాయి. ఇంకా కూరగాయలన్నీ బీరకాయది కట్ చేసేసి కొంచెం సేపు మిద్దె పైకి వెళ్దాం అనుకుంటున్నాను. లేకపోతే అసలు భలే చెమట పోసేస్తుంది. కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి రావచ్చులే మిద్దె మీదకి వెళ్ళేసి, ఇంకా అంత హడావుడి కూడా ఏముండదు కదా అని చెప్పేసి ఇంకా నిద్రపోతున్నారు పిల్లలు. ఇంకా వాళ్ళు లెగిసిన తర్వాత ఎవరొకరిని తీసుకొని వెళ్దాంలే అనుకుంటున్నాను అనమాట. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే ఇంకా వదిన అయితే ఇంకా వంట చేస్తున్నారు అనమాట. ఇంకా బీరకాయ కట్ చేసాం కదా, బీరకాయ పచ్చిపప్పు కూర ఈరోజు. ఇంకా హంసీ లేచేసింది అంత లోపల. ఇంకా హంసీ లేచేసరికి ఇంకా నా కూరగాయలు కూడా కట్ చేయడం అయిపోయింది. ఆ బీరకాయ ఉల్లిపాయలు అవి కట్ చేసిన తర్వాత ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాను అనమాట. హంసీ కూడా లేచింది కదా.
ఇంకా చిన్నోడైతే ఇంకా లెగవలేదులేండి. ఇంకా వాళ్ళు లెగిస్తేనే ఇంకా ఆటలు మొదలు పెడతాడనమాట మట్టిలోకి పరిగెత్తి. ఇంకా హంసీ లేచింది కానీ తను నేనైతే కొంచెం సేపు పైకి వెళ్ళామన్నమాట. గాలి అయితే భలే వస్తుంది పొద్దున్నే. చూడండి చెట్లు చూసారు ఎట్లా ఊగుతున్నాయి, అంత చల్లటి గాలి వస్తుంది. ఎప్పుడైనా సమ్మర్లో మార్నింగ్ వచ్చే గాలి ఈవినింగ్ వచ్చే గాలి సూపర్గా అనిపిస్తుంది అసలు. పొద్దున్నే కానీ సాయంత్రంగా భలే చల్లటి గాలి వస్తుంది. మీలో ఎంతమందికి ఆ గాలి ఇష్టమో కామెంట్ చేయండి. ఇదంతా అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు ప్లేస్ అనమాట. ఆ చిన్న రూమ్ ఉంది కదా, ఇంకా ఇది వచ్చి బావి. ఈ బావిలోనే మేము అంతకుముందు నీళ్లు తోడుకునే వాళ్ళము. సో అవంతా తనిగా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇవంతా ఇదేనండి మా ఊరు. ఇది వచ్చి హోటల్. ఎప్పుడన్నా అన్నయ్య వదిన ఇంట్లో లేనప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇంకా నాన్న ఇక్కడికి వెళ్ళి తెచ్చుకొని తింటుంటారు అనమాట టిఫిన్ అది, బ్రేక్ఫాస్ట్ కొంచెం ఇంట్లో ఎప్పుడన్నా కుదిరినప్పుడు కానీ చేయడానికి. ఇంకా అక్కడే ఎదురుగా ఉందన్నమాట షాపు, తెచ్చుకొని తింటుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా జున్ను లేచినట్టు అనిపించేసరికి ఇంకా హంసికానైతే కిందకి పంపించాను అనమాట. వాడు సౌండ్ వినిపించేసరికి వెళ్ళి చూసిరా అని తనైతే కొంచెం దిగింది. దిగేసి అక్కడ వాళ్ళ తాతయ్య ఉండేసరికి అడిగిందనమాట, జున్ను లేచాడా అని. ఇంకా లెగలేదని చెప్పారంట. ఇంకా మళ్ళీ పైకి అయితే వచ్చేసింది హంసిక. ఇదే అనమాట ఫైనల్గా మా ఊరు. సో అంతకుముందు అయితే ఇన్ని బిల్డింగ్స్ అవి అయితే ఏమి ఉండేవి కాదు, కానీ ఇంకా ఇప్పుడైతే ఎటు చూసినా బిల్డింగ్సే అనమాట. అంతకుముందు పెంకుటిల్లు, మా చిన్నప్పుడు కూడా మాది పెంకుటిల్లు అనమాట. ఆ పెంకుటిల్లు అయినా చాలా పెద్ద ఇల్లు అనమాట అది. ఇది వచ్చేసి మా చిన్నప్పటి నుంచి ఉన్న బిల్డింగ్ ఇదే నాకు తెలిసి, అంటే మా లైన్లో ఇంకా అదే అనమాట బిల్డింగ్. ఇప్పుడు చూడండి అన్ని బిల్డింగ్స్ అనమాట. మా చిన్నప్పుడు అదే ఒక్క బిల్డింగే ఉండేది. ఇంక ఇక్కడైతే అంతా చూడండి చెట్లు, అటు కొబ్బరి చెట్లు అవన్నీ దూరం నుండి చూస్తుంటే గాలి కొడుతున్నప్పుడు భలే చక్కగా అనిపిస్తాయి కదా. సో ఇంకా పైకి వచ్చేసి కొంచెం సేపు ఆ గాలికి ఉందాంలే, అంతగా ఎండ కూడా రాలేదు అప్పటికి. ఇంకా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. అంత ఎక్కువ ఎండ అయితే ఏమీ లేదనమాట. ఆ తెల్ల పూలు ఏంటో నాకే అర్థం కాలేదండి, అందుకే కొంచెం జూమ్ చేసి చూపించా. మీకు ఏమన్నా ఐడియా ఉంటే దాని పేరునైతే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నిలబడి హంసిక నేను ఏదో ఓల్డ్ మెమరీస్లోకి వెళ్ళిపోయాను అనమాట. చిన్నప్పుడు రోజులన్నీ అలా గుర్తొస్తుంటాయి. ఇంట్లో అయితే అందరికన్నా నేనే చిన్నపిల్లని. సో ఇద్దరు అక్కలు ఒక అన్నయ్య, లాస్ట్ అనమాట నేను. సో లాస్ట్ పిల్లలంటే ఇంట్లో ఎట్లయినా గారాబం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా నేనంటే స్పెషల్గా ప్రేమగా ఉండేవాళ్ళు, ఎట్లయినా చిన్న అమ్మాయినని చెప్పి, అందరికన్నా చిన్న అమ్మాయినని చెప్పి. సో అవన్నీ గుర్తుకొస్తుంది అనమాట. మా నాన్న ఎప్పుడన్నా పక్క ఊరికి అట్లా వెళ్ళినప్పుడు ఏమైనా తెచ్చినా కూడా ఎవ్వరికి తెలియకుండా నాకు ఇచ్చేవాడు. అందరికీ ఇచ్చేవాడు, అందరు ఇచ్చే వాటిల్లో వాటా ఉండిద్ది, ఎవరికి తెలియకుండా నాకు తనీగా ఇచ్చేవాళ్ళు అనమాట. లోపలికి పిలిచేసి ఇచ్చేవాళ్ళు ఎవరు చూడనప్పుడు. సో అవన్నీ గుర్తొస్తాయి అనమాట. ఇంకా అంతే, అప్పుడప్పుడు ఆ రోజులే భలే రోజులన్నీ, ఇంకా మళ్ళీ తిరిగి కూడా రావు. ఎలా చిన్నప్పుడు మనకి ఎటువంటి చీకు చింత లేకుండా హ్యాపీగా అలా రోజులు గడిచిపోతుంటాయి. పెద్ద అయ్యే కొంది ఇంకా ఏ ఒక్కటి వస్తూనే ఉంటాయి ఆలోచనలను, హెల్త్ ఇష్యూస్ అనో ఏ ఒక్కటి వస్తూనే ఉంటాయి అనమాట. ఇక్కడైతే ఇంక కిందకు వచ్చేసాం, జున్ను కూడా లేచాడని చెప్పేసరికి ఇంకా మేము వెళ్ళి బ్రష్ బ్రష్ అవి కూడా చేసేసాం చెట్ల కాడికి వెళ్ళి. వైషు అయితే ఇంకా నిద్రపోతుంది కానీ ఇంక వీళ్ళకైతే దోశలు పోసి ఇచ్చేసేస్తే తినేసేసారు. తినేసిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఆటలు మొదలుపెట్టారు. ఇంకా వదిన అయితే వాళ్ళ అబ్బాయికి కూడా తినిపిస్తుంది. ఇంకా వైషుని కూడా లేపేసి తనకు కూడా దోశలు పోసి ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు ఏమైందంటే కొంచెమే పిండి ఉండిందనమాట దోశ పిండి. ఇంకా అదైతే పిల్లల వరకు వచ్చేసింది. ఇంకా పిల్లలకి, అన్నయ్యకి, నాన్నకి అందరికి వచ్చేసింది. ఇంకా నాకు వదినకైతే ఇంక ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా చేసుకొని ఇంకా నేను వదిన తింటాం అనమాట. ఇంకా దానికోసం ఇంకా వదిన తినిపిస్తుందిగా బుడ్డోడికి అని చెప్పి ఇంక ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా ఒక చేత్తో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చూడండి ఎంత వయ్యారంగా కలబెడుతున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఉప్మా అయిపోయిన తర్వాత ఇంకా అందుకని కొంచెం ఉప్మా అనేది కొంచెం వేడి వేడిగా తింటేనే బాగుంటుందిగా, అందుకని తినబోయే ముందు చేద్దాంలే అని ఇప్పుడు దాకా చేయకుండా అట్లాగే ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా తినడం అయిపో వచ్చేసింది. ఇంకా తినడం అయిపో వచ్చిందిలే అని ఇంకా ఉప్మా అయితే చేసేసాను. ఇంకా నేను వదిన అయితే బ్రేక్ఫాస్ట్ అది తినేసిన తర్వాత ఇంకా లంచ్ అయితే ఇదనమాట. ఇంకా పిల్లలకి పొటాటో చేస్తున్నాను. ఇంకా పొటాటో ఉంటే ఇంకా వాళ్ళకి ఏం అవసరం లేదు కదా, ఇంకా పొటాటో ఫ్రై చేస్తున్నాము. ఆల్రెడీ వదిన ఇందాకనే బీరకాయ పచ్చిపప్పు కూర కూడా చేసేసి ఉన్నారనమాట మార్నింగ్. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఏం షూట్ చేయలేదులేండి. ఇది డే ఇది లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు అనమాట. ఇదిగోండి బీరకాయ పచ్చిపప్పు కూర ఆల్రెడీ వదిన ముందే చేసి పెట్టేసేసారు. ఇంకా అన్నం కూడా వండేసారనమాట. నేనేమో ఇంకా పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత అందరం పిల్లలకి లంచ్ పెట్టేసేసి మేము కూడా అన్నం తినేసేసి ఆ తర్వాత అయితే ఇంకా దోశ పిండికి అయితే నానేసున్నాము. అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా దోశ పిండికి అయితే నానబెట్టేశాను. ఇంకా వీళ్ళకైతే రోజు దోశలు కావాలిగా, ఇంకా అందుకని పూరి చేద్దాం అనుకొని కూడా ఇంకా సర్లే దోశ పోద్దాం, కొన్నిసార్లు పిల్లలతో కుదరొచ్చు కుదరకపోవచ్చు, పిండి ఉందనుకోండి ఇంకా దోశ వేసేయచ్చులే ఎప్పుడు అడిగితే అప్పుడు అని చెప్పి ఇంకా దోశ పిండికి అయితే నానబోసేసాము కదా. పొద్దున్న నానబోసేసింది వదిన. ఇంక ఇప్పుడైతే గ్రైండర్ వేస్తున్నాను. ఇంకొక వాయి అయితే వేసేసి తోడేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. మామూలుగా అయితే కొంతసేపు మధ్యాహ్నప్పుడు అలా పడుకుంటాం కానీ ఈరోజు పిల్లలు పడుకోలేదనమాట. ఇంక చెప్పాను కదా జున్ను నిద్ర బాగాలేదంటే వాడు కూడానే ఉండాల్సిందే, లేకపోతే ఎటు వెళ్తాడో ఎవరికి తెలియదు అన్నట్టు. అందుకని చెప్పి ఇంకా వాడు నిద్రపోలేదంటే ఇంకా వాడు పక్కనే కూర్చొని ఉంటా అనమాట. ఇంకా సర్లే ఎట్లాగో నేను పడుకోలేదు కదా, ఇంకా పిండి వేసేస్తే మెదిగిద్దిలే అని చెప్పేసేసి ఇంకా గ్రైండర్ పని కూడా చూసేసాను. ఇంక ఇక్కడైతే గ్రైండర్ పప్పు వేసిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారా అని వెళ్ళిపోయారనమాట. చెప్పాను కదా, ఎప్పుడు చూసినా మట్లో ఆడుతూనే ఉంటారండి కంటిన్యూస్గా. టైం వచ్చి నాలుగు అట్లా అవుతుంది అనుకుంటా. ఇంకా అప్పుడైతే ఇదిగోండి ఆటలు మొదలు పెట్టేసేసారు. ఇంక ఆ రోజు అంతగా అయితే ఎండ ఏం లేదనమాట. చూడండి వేరే పిల్లోడు వచ్చాడు ఆడుకోవడానికి. ఇంకా వీడైతే పిలుస్తున్నాడు కొడుతున్నాడు కూడా ఎవరికి అర్థం కాదు. అంతలోకి చక్కగా ఆడుకుంటాడు, అంతలోకి మళ్ళీ అరిచేస్తాడు. వాడు వాడు ఆడుకునేది ఏమన్నా లాగేస్తాడేమోనని ఇంక పోయి పక్కకి వెళ్ళి తెచ్చుకో అని చెప్తున్నాడు. అటు పక్కకి వెళ్ళేసి నువ్వు తెచ్చుకొని ఆడుకో మట్టి అని చెప్పి పంపించేస్తున్నాడు. చూడండి వ్లాగ్ కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.